Hello అండి, welcome back to my channel Sakhi Samayam official. ఈరోజు వీడియోలో మీతో రెండు recipes అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి. ఈరోజు ఆకుకూరల కర్రీని నేను ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా వాడకుండా అయితే కుక్ చేస్తున్నాను. ముందుగా పిల్లల కోసం జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఉసిరికాయలతో జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసి ముందుగా ఉసిరికాయలన్నీ ఇలాగ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉసిరికాయ జ్యూస్ తీసుకోవడం వల్ల మనకి బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. హెయిర్ గ్రోత్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇలాగా సీడ్ తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయలో వైటమిన్ సి అనేది చాలా చాలా ఎక్కువైతే ఉంటుందండి. అలాగే ఈ ఉసిరికాయలో ఇమ్యూనిటీని పెంచే గుణాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా హెయిర్ గ్రోత్కి అయితే చాలా మంచిది. అలాగే మనం కరివేపాకుతో కలిపి జ్యూస్ వేస్తున్నాం కాబట్టి మన హెయిర్ బ్లాక్నెస్ అనేది ఎప్పటికీ తగ్గదండి. ఈ జ్యూస్ పిల్లలకు కూడా చాలా హెల్తీ అనమాట. ఇలాగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేయండి. అవి మెత్తగా పేస్ట్ అవ్వాలి కదా, అందుకని ఇలా వాటర్ అవి వేసేసి ఇలా చాలా మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక జాలిగంట అయితే తీసుకొని బౌల్లోకి అయితే వడపోసేసుకుందాం. చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాగా జ్యూస్ని అంతా వడపోసేసుకుందాం. స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తుంటే మన జ్యూస్ అంతా బౌల్లోకి వెళ్ళిపోతుంది. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇప్పుడు జ్యూస్ అంతా వడపోసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి 2 to 3 tablespoons honey అయితే వేసాను. ఎందుకంటే పిల్లలు తాగాలి కదా, వాళ్ళు స్వీట్గా ఉంటే తాగుతారని నేను హనీ అయితే వేసానండి. ఎందుకంటే ఉసిరికాయ కొంచెం వగర్ టేస్ట్లో అయితే ఉంటుంది కదా, అందుకని. చూడండి, మన పప్పు అయితే ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు దానిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. అవి కట్ చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీలో మనం ఒక చుక్క ఆయిల్ కూడా వేసే పని లేదు, అసలు ఆయిల్ అయితే అవసరం లేదు ఈ కర్రీకి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఒకవేళ ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. ఇప్పుడు పప్పులోకి టమాటా, పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నాను. పప్పు దాదాపు 70% అయితే ఉడికిపోవాలండి, అప్పుడే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు అయితే వేసేసి మూత పెట్టేశాను. ఇప్పుడు ఆకుకూరలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఆకుకూరలు చాలామంది కట్ చేస్తారండి, ముందే కట్ చేసి తర్వాత కడిగేస్తారు. అలా కట్ చేసి కడగడం వల్ల ఆకుల్లో ఉన్న సారం అంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఎలాగో ఆ వాటర్ మనం డ్రైన్ చేస్తాం కాబట్టి మన పోషకాలన్నీ దానిలో వెళ్ళిపోతాయండి, వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా నేను చెప్పిన విధానంలో ఆకుకూర కడిగేసుకోండి, చాలా ఈజీగా అయితే ఉంటుందండి ప్రాసెస్ కూడా. ఇప్పుడు ఇలాగ ఆకుకూరల్లో మంచి మంచి ఆకులన్నీ సెపరేట్ చేసుకుంటున్నాను. వడలిపోయినవి వాడిపోయినవి అన్నీ తీసేస్తున్నాను. ఇక్కడ నేను 2 కట్టలు పాలకూర అలాగే 1 కట్ట చుక్కకూర అయితే వాడుతున్నానండి. మీరు కావాలంటే అచ్చం పాలకూరతో కూడా చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా అంతా సెపరేట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పాలకూరను కూడా ఇలా సపరేట్ చేసుకుంటున్నాను.
చూడండి, మన ఛానల్లో ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే చూడండి. చూడండి, ఇలా అయితే కడిగేసి అందులో కరివేపాకు కూడా వేసి కడిగేసాను. ఇప్పుడు ఆకుకూరనంతా అయితే కట్ చేసుకుందామండి. ఇలా చాపింగ్ బోర్డ్ మీద పెట్టేసి కట్ చేసుకోవాలి. నేను ఆకుకూరని ఇలాగా 3-4 సార్లు అయితే కడిగానండి, ఎందుకంటే చాలా ఇసుక వచ్చేసింది. ఇప్పుడు ఆకుకూరని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఆకుకూర అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూతేసి చూస్తే మన పప్పు అంతా బాగా ఉడికిపోయింది. అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఆకుకూరని అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఆకుకూర అంతా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం సరిపడా కారం అయితే వేసేస్తాను. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు పోపుకైతే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇలాగా పప్పునైతే వెనుపుకుందాం. మీరు పప్పు గుత్తి అయినా వెనపచ్చు. అలాగే కొంచెం కల్లుప్పు అయితే వేసుకొని ఇలాగా మొత్తం వెనిపేసుకుందామండి. నేను కచ్చా పచ్చగానే వెనుపుతాను, మీకు మొత్తం మెత్తగా కావాలంటే మీరు అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే దంచుతున్నానండి పోపులోకి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులోకి మనం ఆయిల్ బదులు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పోపు దినుసులు అయితే అన్నీ వేసేసానండి. మనం ఆయిల్ లేకుండా ఇలా హెల్తీగా వారంలో ఒక్కరోజైనా చేసుకుంటే మనము ఆయిల్ని ఒక్కరోజైనా స్కిప్ చేసిన వాళ్ళైతే అవుతామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి నేను పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అలాగే కరివేపాకు వేసాను. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే వేసేసానండి. మన పోపు అంతా వేగిన తర్వాత మనం వెనుక పెట్టుకున్న పప్పునైతే వేసేసాను. ఇందులో వేసేసి కొంచెం వాటర్ అయితే పోసి మనం ఒకసారి కలిపేయాలండి. మీకు సాల్ట్ ఒకవేళ సరిపోనట్టయితే ఈ స్టేజ్లో చెక్ చేసుకొని సాల్ట్ అయితే వేసేసుకొని మూత పెట్టేసి ఇలా ఉడికించుకుంటే మన పప్పు అనేది రెడీ అయిపోయింది. రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి.